అయ్యప్పమాల ధారణ వేసుకున్నటువంటి భార్య కూడా రెండు సార్లు స్నానం చేయాలా? మరి అయ్యప్ప స్వామి వారి యొక్క దీక్ష తీసుకున్నటువంటి వ్యక్తి ఎంత కఠినంగా నియమాలు పాటించారో అతని భార్య కూడా కొంత మేరకు నియమ నిబంధనలు పాటించడం సంప్రదాయం. అయితే ఆమె కూడా రెండు పూట్ల స్నానం చేయాలనేటువంటి నియమం అనేది తప్పనిసరిగా లేదు. ఇక్కడ వాస్తవంగా ఏంటంటే నియమ నిబంధనలలో భార్య కూడా రెండు సార్లు స్నానం చేయటువంటి నియమం అనేది ఇక్కడ లేదు. కానీ భర్తతో పాటుగా భార్య పవిత్రం పాటించడం చాలా ముఖ్యం. దీక్షా సమయంలో కుటుంబ సభ్యులు పాటించవలసిన ముఖ్యమైన నియమాలు ఏంటంటే మనకి పవిత్రమైన వాతావరణం కలగజేయాలి. అంటే అయ్యప్ప స్వామి వారి యొక్క దీక్షాకాలంలో వారి ఇంట్లో ఉన్నట్టుగా, అంటే సాక్షాత్ అయ్యప్ప స్వామి ఇంట్లో ఉండగా భావించి ఇంట్లో పరిశుభ్రమైనటువంటి పవిత్రంగా ఉండే వాతావరణం కలగజేయాలి. దీక్ష ఉన్న దీక్షలో ఉన్నంత కాలం మొత్తం కూడా మధుమాంసాలకు మొత్తం కూడా దూరంగా ఉండాలి. అంటే మాంసాహారం, మద్యం, ఉల్లిపాయలు, వెల్లుల్లి వంటివి ఇంట్లో వండకూడదు, తినకూడదు. ఇంట్లోని మహిళలంతా కూడా సహా కుటుంబ సభ్యులంతా కూడా తాజా స్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలు ధరించి ఆహారం తయారు చేసుకోవాలి. ఈ నియమాలు భార్యతో పాటు కూడా కుటుంబ సభ్యులు మొత్తం కూడా పాటించాలి. ఒక భార్య ఒకటే కాదు, కుటుంబ సభ్యులు అందరూ కూడా పాటించాలి. దీక్షలో ఉన్న వ్యక్తికి పూర్తి సహకారం లభిస్తుంది. దీనివల్ల దీక్ష యొక్క పవిత్ర పెరుగుతుంది, భక్తుడి యొక్క మనసు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి భార్య ఒకటి రెండు సార్లు స్నానం చేయటం కాదు, కుటుంబంలో ఉన్న సభ్యులు మొత్తం కూడా రెండు సార్లు ఖచ్చితంగా స్నానం చేయాలి. స్వామి ఏదైతే దీక్షా పర్యంతకాలం పాటిస్తున్నాడో, చెప్పులు లేకుండా ఉంటున్నాడో, కింద పడుకుంటున్నాడో, వీటిని భార్య పాటించాలి. ఇక కుటుంబ సభ్యులు ఎవరైనా సరే వారి ఇష్టం అన్నమాట. చెప్పులు వేసుకోవడం కానీ, పైన పడుకోవడం కానీ, మంచం మీద, ఇవన్నీ వారి ఇష్టం అన్నమాట. కానీ దీక్షా సమయంలో ఖచ్చితంగా నియమ నిబంధనలు పాటించాలి. ఎందుకంటే సాక్షాత్ అయ్యప్ప స్వామి మన ఇంట్లో ఉన్నప్పుడు భార్యాభర్తలు వేరే వాళ్ళ కలయిక జరగటం అనేది నిషిద్ధం. కాబట్టి వాళ్ళు కూడా దీక్షను భగ్నం చేయకూడదు. కాబట్టి దీక్షా సమయంలో ఖచ్చితంగా కుదిరితే చాలా బయట ఉండండి. కుదరకపోయినట్టయితే దీక్షలో ఉన్న ఇంట్లో వాళ్ళందరూ కూడా దీక్షా నియమాలు పాటించాలి. శరణమయ్యప్ప.